BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు చిత్తూరు జిల్లా నందు మైనర్ డ్రైవింగ్ చేసే వారిపై ఉక్కుపాదం మోపిన జిల్లా పోలీసులు ఈరోజు చిత్తూరు పట్టణంలోని నాలుగు స్టేషన్ల పరిధిలో మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. మైనర్లు నడుపుతున్న వంద వాహనాలను సీజ్ చేసి జరిమానా విధించడం జరిగింది. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం నేరం. నీవు, నీ తల్లిదండ్రులు శిక్ష అర్హులు. నియమాలు గౌరవించు, నీకు ఇతరులకు రక్షణ కల్పించు. వేగమే ప్రాణహాని అయితే మైనర్ డ్రైవింగ్ మరింత ముప్పు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు చిత్తూరు సబ్ డివిజన్ డీఎస్పీ సాయినాథ్ గారి పర్యవేక్షణలో ఈరోజు పట్టణంలోని అన్ని స్టేషన్ల పరిధిలో మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో డీఎస్పీ, పట్టణ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొని వాహనాలు నడుపుతున్న వంద మంది మైనర్ను తల్లిదండ్రులకు ఒక లక్ష మూడు వేల ఐదు వందల రూపాయల జరిమానా విధించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సాయినాథ్ కౌన్సిలింగ్ ఇస్తూ వాహనం నడపడం ఒక బాధ్యత అని తెలిపిన వయసులో మాత్రమే చేయాలని, ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు నిండకముందు ద్విచక్ర వాహనం లేదా కారు నడిపడం చాలా ప్రమాదకరమని, ఇది చట్ట వ్యతిరేకం కూడా అన్నారు. మీ పిల్లలు మైనర్లు అని తెలిసినప్పటికీ వాహనాలు ఇచ్చి నడిపించడం ఇది నేరమని, ప్రమాదం జరిగినప్పుడు పిల్లలతో పాటు తల్లిదండ్రులపై కూడా కేసు పెట్టబడతాయని, జరిమానా లేదా జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుందని అన్నారు. మైనర్కు వాహనాలు నడపకుండా అడ్డుకునే క్రమంలో విద్యా సంస్థలు కూడా సహకరించాలని, విద్యార్థులు ఎవరైనా వాహనాలతో విద్యా సంస్థలకు వస్తే టీచర్లు వెంటనే తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వాలని, హెల్మెట్ లేకపోయినా గమనించాలని, ట్రాఫిక్ నియమాలు పాటించాలని, వారిని ప్రోత్సహించాలని తెలిపారు. వాహనాన్ని నడిపించడమే కాకుండా ప్రాణాలను కాపాడడం కూడా ముఖ్యమేనని, మీరు, మీ కుటుంబం, సమాజం అందరూ సురక్షితంగా ఉండాలంటే నియమాలు పాటించాలని, మైనర్ డ్రైవింగ్ మానండి, భద్రతగా జీవించండి అని తెలిపారు.
బండి కెపాసిటీ
అబ్బాయి వయసు చెప్పు, నువ్వే చెప్పు. ఏ నాన్న వయసు ఎంత తమ్ముడు? థర్టీన్. మీ నాయన ఇచ్చినాడా, నువ్వు తీసుకొచ్చావా? ఉండయా నువ్వా?
వన్ వన్ చెయ్యి ఉండు.
నువ్వు పక్కకి రా నాన్న.
చూడండి, వీని వీని యొక్క హ్యాండ్ పవర్ ఎంత ఉంటుంది.
నువ్వు రారా, పక్కన తీయాలి.
వీనికి బండి ఇచ్చి తల్లిదండ్రులు వీధుల్లోకి పంపిస్తే
వీని కూడా చూడండి, వీని కూడా అంతే ఇంచుమించు.
ఖచ్చి- ఖచ్చితంగా వీళ్ళు ఎవరు పడేస్తారు. పడేసిన వల్ల ఆ ఎదురుగా వచ్చిండేది ఎవరైనా ఒక ముసలా ఆయన ఒక డెబ్బై సంవత్సరాల వయసు అనుకున్న ఆయన కింద పడిపోతాడు. వీళ్ళ వల్ల వాళ్ళకి గాయాలైతే ఒకసారి మరణాలు కూడా సంభవిస్తాయి. దానివల్ల మీరు పిల్లలకి మీ ఇంట్లో నేను నిద్రపోయినాక తీసుకుని తీసుకుని అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైతే పేరైతే నమోదైంటుందో రిజిస్ట్రేషన్ ఆర్సీ నెంబరు ఆయనకు ఐదు వేల రూపాయలు ఫైన్. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫైన్ వేస్తాం, మళ్ళీ ఫ్రీగా వదిలేసేది లేదు. తర్వాత మళ్ళీ సబ్సిక్వెంట్ దొరికినారనుకో ఆ బండి సీజ్ చేస్తాము, కోర్టుకి ఛార్జ్ షీట్ తో ప్రొడ్యూస్ చేస్తాం. అంటే ఏదైనా మనం ఒక గలాట కేసులో ఇన్వాల్వ్ అయితే పోలీసులు అరెస్ట్ చేసి చార్జ్ షీట్ వేసి కోర్టుకి పంపిస్తారు.
అందరు రమ్మని ఇక్కడ, అందరిని ఇక్కడ రమ్మని.
ఆ విధంగా కోర్టులో పెడితే కోర్టులో ఇంక వాయిదాలు జరుగుతూ ఉంటాయి, ఇలా తిరుగుతూ ఉండాలా.
రా, తల్లిదండ్రులు రా, ఇక్కడ. సరే.
ఫైనల్ గా మళ్ళీ పేరెంట్స్ కి ఇచ్చేస్తారు.
ఏయ్, ఇట్రా, అందరూ ఇక్కడ రమ్మని తల్లిదండ్రుల్ని.
ఆయనకుండే డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు వాళ్ళకి. కాబట్టి ఈ ఈ సందర్భంగా నేను పట్టణంలోని
లోపల మైక్ లేదు. రమ్మని మైక్. మెగాఫోన్, రే మెగాఫోన్ ఎత్తుకురా, మెగాఫోన్ ఎత్తుకురా.
తల్లిదండ్రులకి, వాళ్ళ గార్డియన్స్ కి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ చెప్పే విషయం అంటే, మీ పిల్లలను.
రేయ్, ఇక్కడ చూడరా.